Hello guys, welcome back to another food vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన ఫుడ్ వ్లాగ్ వచ్చేసి ఫెస్టివల్ ఫుడ్ అనమాట. ఇది చాలా చాలా ఎమ్మీగా, టేస్టీగా, ఇక అన్ని రుచులు కలిపేసి ఉంటుంది. అందరికీ ముందుగా happy Ugadi and happy new year. Happy new year ఎందుక? ఇది ఉగాది అంటే తెలుగు వాళ్ళకి హ్యాపీ న్యూ ఇయరే కదా, సో అందుకే చెప్పాను అనమాట. ముందుగా ఒక బౌల్ తీసుకొని చింతపండు నానబెట్టుకొని మంచిగా చింతపండు గుజ్జులా చేసుకొని అది ఒక బౌల్లో పోసుకోవాలి. దాంట్లోకి కొద్దిగంత వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. దాంట్లోకి తురిమేసుకున్న బెల్లం తీపి కోసం కలుపుకోవాలి. అలాగే మామిడికాయ ముక్కలు చక్కగా చిన్నవి పిందెలు లాంటివి తీసుకొని అవి కూడా వగరు కోసం అనమాట, అవి వేసుకోవాలి. దాని తర్వాత చేదు, దీనికోసం వేప పువ్వు తీసుకొని చక్కగా క్రష్ చేసేసుకొని దాంట్లో వేసుకోవాలి. అలాగే కొద్దిగంత టేస్ట్ కోసం పుట్నాల పప్పును కూడా తీసుకున్నాము. పుట్నాల పప్పు కూడా మంచిగా వేసేసుకోవాలి. అలాగే ఇది కట్ చేసిన బనానా స్లైసెస్, సో కొద్దిగా స్వీట్నెస్ కోసం అలా వేసుకోవాలి. కారం బదులు పెప్పర్ పౌడర్ యూస్ చేస్తున్నాం, చాలా బాగుంటుంది. దాని తర్వాత చక్కగా కొద్దిగంత సాల్ట్ కూడా యూస్ చేసాము. ఇదంతా మంచిగా కలిపేసుకోవడమే అంతే. ఒక 10 మినిట్స్ పక్కన కానీ పెట్టేస్తే మొత్తం ఆల్ మిక్స్ అయిపోతాయి. ఈ ఉగాదిలో కంపల్సరీగా ఈ ఉగాది పచ్చడి అనేది తింటే చాలా మంచిది. సో బాడీకి కూడా మంచిది అనమాట, హెల్త్కి. ఈ విధంగా అయితే ట్రై చేయండి. మీరు ఉగాది పచ్చడి ఏ విధంగా చేసుకుంటారో కామెంట్ చేయండి. ఇంకా దీంట్లో ఏమైనా మిస్ చేసామా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. అలాగే మీ అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ ఉగాది. అందరూ పండగను బాగా సెలబ్రేట్ చేసుకోండి. అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోకుండా వెళ్ళిపోవద్దు. Thank you for watching.